సార్, జుక్కల్ కాన్స్టిట్యున్సీ నుంచి రాజు సార్. నేను మీకోసం నా ప్రాణం ఇచ్చేస్తా సార్. మీరంటే అంత నాకు ప్రాణం సార్. జుక్కల్ కాన్స్టిట్యున్సీలో ఇంత ఘోరంగా దిగజారిపోయిందంటే పోలీసు వాళ్ళు అంతే అణచివేత గురి చేస్తున్నారు. సామాన్య వ్యక్తిని బతకనిచ్చే పరిస్థితిలో లేము సార్ మేము. మాకు ఇంత ఘోరంగా అంటే ముదిరాజులు అంటే కాళ్ళ కింద తొక్కి పడేస్తున్నారు. ఇప్పటికి ఈడ మూడో హత్య ఇది. ముగ్గురు చనిపోయింది సార్. ఇప్పుడు నా చెల్లెలు అయితే వరుసకు ఇప్పుడు ఎవ్వరు మాట్లాడడానికి కూడా సిద్ధంగా లేరు. పోలీసు వాళ్ళు రాణిస్తలేరు, ఎవరు కూడా రాణిస్తలేరు లోపలికి. పోలీసు వాళ్ళు అసలు అందరూ పైన మేనేజ్ చేస్తుంటేనే పర్సన్ అందరు ఫోన్లు మాట్లాడుతున్నారు సార్, ఫోన్ చేసి. మరి బాధగా ఉన్నది సార్. ఒకసారి స్పందించండి సార్, మీరే మాకు దిక్కు. మీరు లేకపోతే ఇంకా మీరు కూడా మాట్లాడకపోతే మా బతుకంత వస్తుంది. ఇప్పటికీ నా మీద 5 కేసులు పెట్టిండ్రు. నేను ఇట్లా ఏదైనా మాట్లాడుతూ ఉంటే నాకు లోపలేసి మర్డర్ చేస్తా అది చేస్తా అని ఇక్కడ ధమ్కిలేస్తున్నారు. ఏమైనా సమస్య మీద మాట్లాడితే ఏమి ఉండాలన్నా చచ్చిపోవాలా సార్. నేను మీకోసం నేను నా జాబ్ వదులుకొని వచ్చాడా మొత్తం పని చేసిన సార్. నేను మీకు కూడా ఏం చెప్పుకోలేకపోతున్నా. నేను న్యాయం చేయాలి సార్, ప్లీజ్. మీరు ఉన్నారని ఒక ధైర్యం సార్. మీరు కూడా మా గురించి మాట్లాడకపోతే మమ్మల్ని ఇక్కడ కొట్టి చంపేస్తారు సార్, మమ్మల్ని బతకనియరు. నేనేదో రాజకీయంగా నేను కూడా సపోర్ట్ చేస్తున్నా, బీజేపీ పార్టీకి నేను పని చేస్తున్నా అని చెప్పేసి మామూలు అణచివేత గురి చేయకేసింది సార్. రోజు రోజు పోలీస్ స్టేషన్లో అరే తురే లంజోడుక బెంజోడుక లోపటేస్తాము నీకు, మామూలు గలీజ్గా తిడతలేరు సార్ వీళ్ళు.